హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. నేనైతే ఇవాళ nurseryకి వెళ్ళినండి. వెళ్ళి కొన్ని మొక్కలు అయితే తెచ్చినాను. కానీ ఇవాళ ఎందుకు నాకు వానాకాలం కదండి, నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. అందుకని ఇవాళ nurseryకి వెళ్ళిన. ఎప్పటి నుంచి మొన్న కూడా పోయి వచ్చిన రేట్స్ కనుక్కొని వచ్చిన అనమాట. ఇక అప్పుడు కొంచెం ఎండలు కొడుతున్నాయి అని తేలేదు. ఇప్పుడు ఒక 2 వానలు పడేసరికి పోయి తీసుకొచ్చినండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ నా వీడియోలు బాగానే ఉంటాయండి, చూడండి చివరి వరకు. కొన్ని చెట్లు అయితే పెడుతున్నా. స్నేక్ చెట్టు అండి. స్నేక్ చెట్టు ఇదివరకు ఉంది, కాకపోతే ఏంటంటే చిన్న చిన్న డబ్బాలు పెద్ద డబ్బాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ అవన్నీ మార్చి మళ్ళీ అవన్నీ వేరే వేరే దాంట్లో పెట్టినాను నేను. మొన్నటిదాకా ఎండాకాలం కదా, ఎండాకాలం వరకు మామూలుగా నాటుకోవాలని కొన్ని కొన్ని చెట్లు అయితే పెట్టినా. ఇక చెట్లన్నీ ఇక ఇవాళైతే nurseryకి వెళ్ళి మందార చెట్టు, మన వైట్ చక్రం పూలు అంటారు కదా వైట్, అవి కొన్ని ఇంకో 2-3 చెట్లు అయితే తీసుకొచ్చినండి. ఉట్టిగా ఉండడం ఎందుకనేసి నేనైతే ఇక ఖాళీగా ఉంటున్నా. నేను మా వారు ఊరికి వెళ్ళిండండి, ఉట్టిగా ఉండడం ఎందుకనేసి చెట్లు తీసుకొచ్చిన. ఇక అవి ఒక్కొక్కటిగా పెట్టినండి నేను. ఎందుకంటే నాకు డబల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పినా కదా, నాకు ఇంక అక్కడైతే నాకు అవసరం ఉంటాయి, ఇప్పటి నుంచి పెడితే అప్పటి వరకు కొంచెం చెట్లు పెద్దవి అవుతాయి అనేసి నేనైతే తీసుకొచ్చుకున్నానండి. అది శంఖం చెట్టు, అవి కూడా కొన్ని కొన్ని చెట్లు కూడా ఇష్టం అండి నాకు. కానీ ప్లేస్ సరిపోతుందో లేదో, పెట్టనిస్తారో లేదో, మరి బయట కూడా కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, మరి అక్కడ పెట్టనిస్తారో లేదో, అందుకే ప్రస్తుతానికైతే ఉన్న వాటితోటే నేను చెట్లను పెడుతున్నానండి. నాకు స్నేక్ చెట్టు అంటే చాలా ఇష్టం, మనీ ప్లాంట్ అంటే ఇష్టం. ఇక కొన్ని కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చి పెట్టిందండి. కానీ చాలా ఇబ్బంది అండి, అమ్మో చెట్లు పెట్టాలన్నా కూడా మస్తు పని ఉంటుంది. ఇటు నుంచి అటు మార్చుడు, అటు నుంచి ఇటు మార్చుడు, ఇదే సరిపోతుంది. నాకు టైంపాస్ అవుతుందండి, ఇంట్లోనే ఉంటా కదా, నాకు ఇంట్లో ఉన్నా కూడా ఏవో ఒకటి ఆలోచనలు వస్తుంటాయి. అయ్యో చిట్టీలు అవన్నీ ఉంటాయి కదా మాకు, ఏ విధంగా కట్టాలి, ఊరికే అవే ఆలోచనలు వస్తుంటాయి. అందుకనేసి నేను ఏదో ఒక పని చేసుకుంటూ కూర్చుంటానండి. అట్లాంటి ఆలోచనలు పోవడానికి చెట్లు తేవడము, ఇల్లు సదరడము, బొమ్మలకి కలర్స్ వేయడము, ఏవో ఒక పని చేస్తూనే ఉంటాను నేనైతే. ఇక చాలా పని అయిందండి నాకైతే. మట్టి కూడా చాలా, నాకు మొన్న ఒక మట్టి ఇంటి ముందే ఇంత ఎర్రమట్టి దొరికిందండి. అదంతా తీసుకొచ్చి ఒక డబ్బాలో పెట్టిన. మాకు కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు పడ్డాయండి. అవి మాకు ఇక వేస్ట్ ఎందుకు చేసేయడం అనేసి, కొత్తవి కొనాలంటే డబ్బులు పెట్టాలి, అవన్నీ ఎందుకు వేస్ట్ అని చెప్పేసి పక్కకు పెట్టిన, ఎట్లాగో అవసరం ఉంటాయి అనేసి. ఇక అవి తీసుకొచ్చిన వాటిని మొన్న ఎర్రమట్టి దొరికిందండి. ఆ ఎర్రమట్టి రెండు కలిపి, కానీ చెట్లకు మాత్రం కొనుక్కొచ్చుకున్నానండి. ఒక 5 చెట్లు తీసుకొచ్చినండి నేనైతే nurseryకి వెళ్ళి, అవైతే పెడుతున్నా.
నాకు మొక్కలంటే చాలా ఇష్టం. కొందరికి ఇష్టం ఉండదు. నాకు ఫస్ట్లో ఇష్టం లేకుండే చెట్ల మీద. కానీ నాకు ఒక మూడు ఇక్కడికి వచ్చినాక, హైదరాబాద్ వచ్చినాక చెట్లను చూసి నాకు కూడా మస్తు ఇష్టం అవుతుంది అసలు చెట్లు పెట్టాలి అది ఇది అనేసి. కానీ రెంట్కున్న కాడ కొందరు పెట్టనిస్తారు, పెట్టనివ్వరు అనేసి ఇన్ని రోజులు ఆగిన. ఇక ఎట్లా కూడా డబల్ బెడ్రూమ్ వచ్చింది కదా అనేసి మా ఓనర్ అంటే వాళ్ళు కూడా తీసేయమన్నారు. అయినా ఆంటీ మేము వెళ్ళిపోతున్నాం కదా, ఇక నేను నాకు కొంచెం చెట్లు కొంచెం పెద్దగా ఏదా అంటే మేము వెళ్ళే వరకు కొంచెం చెట్లను పెట్టుకుంటా అంటే సర్లే అని ఒప్పుకున్నారు వాళ్ళు కూడా. ఇక సర్లే అనేసి ఇక ఉన్న వాటితోటే ఇక పెడుతున్నానండి. మళ్ళీ ఎండాకాలం నీళ్ళు కూడా లేవండి మాకు, చాలా ప్రాబ్లం అవుతుంది నీళ్ళకైతే. ఇక మేమైతే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఇక అవైతే చెట్లకు పోస్తున్నా. కొన్ని ఇవి కొన్ని అవి రెండు కలిపి చెట్లకు ఇస్తున్నా. నా చేతులు అయితే బాగానే నాటుకుంటాయండి చెట్లు. చెట్లు అంటే బాగా ఇంట్రెస్ట్ నాకైతే. ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తున్నానండి. మట్టి కూడా ఒక దాంట్లో ఇటు నుంచి అటు తీసుడు, అటు నుంచి ఇటు తీసుడు. ఎందుకంటే చిన్న చిన్న డబ్బాలేమో చిన్న చిన్న చెట్లు పెట్టినండి, స్నేక్ చెట్లు అట్లా. కొంచెం పెద్ద సైజు మందార చెట్టు కావాలి కదా అనేసి మళ్ళీ అవన్నీ తీసి ఇందులో అందులో సదురుతున్నా నేను. ఏదో ఇక చేస్తున్నానండి. కానీ లైక్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ చాలా కష్టం అండి చెట్లు పెట్టడం. అమ్మో అవన్నీ తీసేసరికి నాకు దెబ్బకి జ్వరం వచ్చినట్టు అయిందండి. ఎన్ని ఒక 10 చెట్లు ఉన్నాయి కదా, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పెట్టినండి. ఇక నేనైతే కొన్ని కొనుక్కొచ్చి పెట్టినా, కొన్ని ఏమో ఇక మామూలుగా మన వేరే వాళ్ళని అడిగి తీసుకొచ్చుకున్నా. అన్ని మొక్కలు పెరగవు కదా. ఇప్పుడు మందార చెట్టు పెట్టాలంటే ఇక మామూలు కొమ్మ తీసుకొచ్చి అవన్నీ పెట్టేసరికి చాలా లేట్ అవుతుంది. అందుకనేసి నేను nursery నుంచి ఒక మందార చెట్టు, నాకు పూలు బాగా పూయాలా అందుకనేసి చిన్న చెట్లు తీసుకొచ్చి పెట్టిన. మళ్ళీ ఇంకొకటేమో మన చక్రం పూలు అంటారు కదా, వైట్ పువ్వు, అది కూడా తీసుకొచ్చి పెట్టినండి. ఇవంతా అయిపోయినాక మళ్ళీ నేను ఇంకో వీడియో తీస్తానండి, తీసి చూపిస్తా ఏ విధంగా ఎట్లా పెట్టిన అనేది. కానీ చాలా మస్తు పని మాత్రం చాలా ఉంటుందండి. చెట్లు అంటే నేను ఏమో అనుకున్నా, అంటే మార్చడం ఎక్కువైపోయినాయి కదా, దేంట్లో దానికి పెట్టేసి అయిపోయి నేను చిన్న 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 దాంట్లోనేమో పెద్ద వాటిలో చిన్న దాంట్లో తీసుకొచ్చి పెట్టిన. ఇట్లా స్నేక్ అయితే ఏంటి, స్నేక్ చెట్టు అయితే ఏంటి, ఇంకొకటి షో చెట్లు రెండు ఉన్నాయి, అవి రెండు వేరే చిన్న చిన్న డబ్బాలో పెట్టిన. ఇక మన ఆ పెద్ద చెట్లను ఏమంటారు అండి, షో చెట్లు అంటారు, మేమైతే షో చెట్లు అంటాము. ఇక అవేమో కొంచెం పెద్ద సైజు దాంట్లో పెట్టినాము. ఇక మట్టి అంతా మార్చినండి, అంతా తీసేసిన. మళ్ళీ మట్టి కూడా సరిపోదని చెప్పేసి కొంచెం రాళ్ళు లాగా వేసిన కింద, పైన మళ్ళీ ఎర్రమట్టి లాగా వేసిన. సరిపోవు కదండి చెట్లు కదా, కొంచెం మట్టి ఎక్కువ ఉండాలి, అలాగా పెట్టినండి నేనైతే.
కానీ అమ్మో చాలా ఇబ్బంది అండి పెట్టడం. నేను ఏ చిన్న తొందరగా ఈజీగా అయిపోతుందిలే అనుకున్నా, అటు నుంచి ఇటు నుంచి అటు మార్చేసరికి చాలా టైం పట్టింది నాకు. కానీ టైం పాస్ అవుతుందండి. ఎందుకంటే మనకి ఏదైనా టెన్షన్స్ అలాంటివి ఉన్నప్పుడు మనము ఇలా ఈ విధంగా మనం పనులు చేసుకుంటే అవి మనకు ఆలోచనలని రావన్నమాట. మాకేమో పొద్దున్నెత్తే మాకు చిట్టీలతోటి ఇంటి కిరాయిల కోసం ఇట్లా తెచ్చిన కాడ వడ్డీలు కట్టడము, వీటి కోసమే ఆలోచనలు బాగుంటాయి అన్నమాట. ఇక మా ఆయన ఇటు ఊరికి పోయిన అనుకో, నేను చిన్నగా కూర్చుని ఏదో ఒక పని, ఇల్లు సదరటము లేదా చెట్లు పెట్టడము. ఇంకా నేను చెప్పిన కదండి, ఈ చెట్టు నాకు చాలా ఇష్టం, కానీ చాలా అందంగా ఉంటాయండి అటొకటి ఇటొకటి పెడితే. నాకు ఎప్పటి నుంచే ఈ రెంట్కున్నా సరే అవి పెట్టుకోవాలని ఉండే, కానీ ఇక మన సొంతం కాదు కదా ఏవి పెట్టుకోవాలన్నా కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది కాబట్టి నేను అడిగి పెట్టుకున్న తర్వాతకి ఎట్లాగో చూస్తా, ఇంకొక 2 నెలలు చూస్తా. రాకపోయినా కూడా మాకు బాలాజీ నగర్లకే తక్కువ రేటు ఉంటాయండి, అటు వెళ్దామని చూస్తున్నా నేను ఇక ఇప్పుడు. ఎందుకంటే బేరాలు చాలా డల్ అయిపోయినాయి మాకు అవి. ఎందుకంటే బేరాలు అయితే లేవు, ఏమైతే లేవు, ఈ చిట్టీలు ఇవన్నీ తలకాయ నొప్పి అయిపోయింది. వడ్డీకి బాగా తేవడం అవుతుంది, నేను పైసలు అయితే కట్టలేకపోతున్నా. అందుకనేసి ఒకవేళ ఈ నెల 2 నెలల్లో ఇస్తేనేమో ఇచ్చారు, లేకపోతే మాత్రానికి ఒక్క నెల చూసి బాలాజీ నగర్లో రూమ్ చూసుకుని ఉందామని చూస్తున్నాము. ఇక వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏమో, కరెంట్ ఎప్పుడు పెడతారో ఎప్పుడు ఇస్తారో, ఇక పిల్లల కాలేజ్ అవన్నీ చూసుకోవాలి కదా. వాళ్ళైనా సరే మనకి తొందరగా ఇచ్చేటట్టు చూడాలి. ఎందుకంటే వానాకాలం వస్తుంది, పిల్లలకి స్కూల్ ఎక్కడ వేయాలి, కాలేజ్ ఎక్కడ వేయాలి, అవన్నీ చూసుకోవాలి కదా మనం కూడా. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ పెట్టట్లేరు, ఎప్పుడు ఎప్పుడు ఇస్తారో ఏమో. నేను మధ్యలో ఒకసారి వెళ్ళేసి వచ్చా, కానీ మా వారు వెళ్ళేసి వచ్చిండు. బాలాజీ నగర్కి వెళ్ళినా కానీ నేను అటువైపు మన బెడ్రూమ్ వైపు అయితే వెళ్ళలేదు.
Not bad.
మా ఆయన చూసి ఏ అక్కడ అసలు ఏం లేదు, అసలు ఎవ్వరు వస్తలేరు, వాళ్ళు వాచ్మెన్ కూడా ఏం చెప్తలేడు, తర్వాతకి ఫోన్లు చేస్తా అది ఇది అనేసి అన్నారు అని చెప్పేసి అన్నాడు. నేను వెళ్తే అన్నీ కనుక్కుందును, వీడియో కూడా తీసాను, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే నాకు ఫోన్కి చాలా ప్రాబ్లం అవుతుంది. మా వాడు అస్సలు ఫోన్ ఇస్తలేడండి. ఇవాళ అయితే బతిలాడి బతిలాడి మా వాడిని అడిగి ఒక గంట సేపు తీసుకొని ఇక వీడియో తీస్తున్నా. అసలు బాగుందండి, నాకైతే చెట్టు ఎంత ఇష్టమో, కానీ చాలా మట్టి పట్టిద్ది. అప్పుడున్న మట్టితోటి మొత్తం అడ్జస్ట్ చేసిన, కింద కొంచెం మన రాళ్ళు వేసిన, అడుగున కొన్ని రాళ్ళు వేసి పైన మట్టి వేసిన అనమాట. లేకపోతే సరిపోదు అన్ని చెట్లకి. మన మట్టి ఎక్కువ ఉంటేనే చెట్లు మంచిగా వస్తాయి. ఎవరైనా చాలా వరకు అయితే ఇష్టం ఉండదు కొందరికి చెట్లు అంటే, కానీ చెట్లు పెట్టడం వల్ల కూడా చాలా మంచిదంట, పుణ్యం అంట కూడా. ఎందుకంటే కొన్ని వాటర్ పోయడం వల్ల చాలా మనకెన్ని పాపాలు ఉన్నాయో అవన్నీ కొన్ని కొన్ని పోతాయంట. ఇంకా అది కూడా అట్లా చూసుకోవచ్చు మనము. లేకపోతే మనకి చెట్ల ద్వారా కూడా గాలి అనేది కూడా చాలా మంచిదంట. అందుకనేసి మీరు కూడా ఒక్కొక్క చెట్టు, ఏదో ఒక చెట్టు, ఒక్కసారి చెట్టు అలవాటు అయిందంటే మనం కూడా ఎన్ని చెట్లు, అయ్యో ఈ చెట్టు పెడితే బాగుంటుంది, ఆ చెట్టు పెడితే బాగుంటుంది అనేసి ఉంటుంది అన్నమాట.
కానీ ట్రై చేయండి మీరు కూడా, చెట్లు పెంచండి. చెట్లు పెంచడం వల్ల చాలా మంచిది. నేను తమలపాకు చెట్టు పెట్టిన, మనీ ప్లాంట్ చెట్టు పెట్టిన, మన దానిమ్మ చెట్టు అంటారు కదా, అది కూడా పెట్టిన, 2 తులసి చెట్లు పెట్టిన. అవన్నీ మళ్ళీ ఒక్కసారి ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇక చెట్లు అయితే నాటుతున్నా. ఇవన్నీ తీసేటప్పుడు, ఇల్లు ఖాళీ చేసేటప్పుడు మాత్రం నాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మాకు ట్రాలీ ఉండడం వల్ల మా సేఫ్ అనమాట మాకు కొన్ని పైసలు. అదే లేకపోతే ట్రాలీ లేకపోతే కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కానీ మీరు కూడా పెట్టండి ఫ్రెండ్స్, చెట్లు పెట్టండి. చెట్లు పెట్టడం వల్ల చాలా అది చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. రెంట్ ఉన్న వాళ్ళకైతే చాలా.